అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్దారులకు మరొక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియో షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్టయితే, మీరు ప్రభుత్వ ఉద్యోగుల, మీకు జీతం ఖాతా స్టేట్ బ్యాంక్లో ఉందా? అయితే మీరు 40 లక్షల ఇన్సూరెన్స్ అయితే అర్హులండి. స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంకు అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు నుండే అవుతాయన్నమాట. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, బట్వాడాలు మరియు ఈ బ్యాంక్ కీలక పాత్ర అయితే పోషిస్తుందన్నమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం అయితే ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు అయితే పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు అయితే ఉచితంగా లభిస్తున్నాయన్నమాట. ఈ విషయంలో చాలా మందికి తెలియక అవకాశాల నుండి ఇక ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకు అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలు 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్లు ఇక మరియు ఎస్ఎంఎస్ మరియు హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగా లభిస్తాయన్నమాట. ఇక అలాగే 2 నెలలకి జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు అనమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు మరియు ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 30 లక్షల రూపాయలు చెల్లించబడతాయి. దానికి తోడు ఇక ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్ మరియు మరో 10 లక్షలు చెల్లిస్తారనమాట. అంటే గరిష్టంగా 40 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అయితే ఉచితంగా ఇక కవర్ అవుతుందన్నమాట. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతంతో తీసుకున్నటువంటి బ్రాంచ్కి వెళ్ళి చేయించుకోవాలని మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి 4 రకాల స్లాబ్లు ఉంటాయన్నమాట. ఇక జీతం 10,000 రూపాయలు ఉంటే 25,000 మధ్య సిల్వర్ గాను, 25,000 నుండి 50,000 మధ్య జీతం ఉంటే గోల్డెన్ గాను, 50 నుండి లక్ష వరకు ఉంటే డైమండ్ గాను, లక్ష పైబడి ఉంటే ప్లాటినం వంటివి నిర్ణయిస్తారనమాట స్లాబ్లు. ఇన్సూరెన్స్ బట్టి కవరేజ్ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. కాగా ఈ పథకం గురించి విద్యా కులైన ఉద్యోగులకు పెద్ద అవగాహన లేకపోవడం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వీడియో ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ఇంకా ప్రచారం చేయించుతున్నారనమాట. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబ సభ్యుల ప్రయోజనం పొందలేకపోతుందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తమ మరణానంతర కుటుంబం ప్రయోజనం పొందే ముందుగా ఇక తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలని ఆ సందేశం కోరడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఇక అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.